నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో సీఎం సహాయ నిధి కింద సీఎం రిలీఫ్ ఫండ్ అరవై ఐదు మందికి ఈ ఒక్క రోజుకి ఇవ్వడం జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కూటమి ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈ రోజు కూటమి వచ్చాక ఆరోగ్యం బాగలేని వారికి ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుందని, అందులో భాగంగా మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సహకారంతో రూరల్లో ప్రతి ఒక్కరికి సీఎం ఫండ్ అందజేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రూరల్లో రెండు వందల పదహారు మందికి రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం. దాన్ని మీడియా ద్వారా టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
బొబ్బల మస్తానమ్మ
బొబ్బల మస్తానమ్మ, బొబ్బల మస్తానమ్మ.
ముప్పై డివిజన్.
నెక్స్ట్
ముప్పై ఒకటో డివిజన్ కందికట్టు శశికుమార్, భువనగిరి రవి,
రవి
భువనగిరి రవి,
రవి భువనగిరి రవి గారు.
భువనగిరి రవి.
నెక్స్ట్
ఇరవై తొమ్మిది రామసుబ్బమ్మ,
ఇరవై ఐదో డివిజన్ ముద్దులూరు రామసుబ్బమ్మ ఉన్నారన్నా? ముద్దులూరు రామసుబ్బమ్మ. ఇరవై ఐదో డివిజన్ బుజి బుజి మీరన్నా. నెక్స్ట్ సుబ్బన్న.
కోరపాటి గౌరీ ప్రేమ కుమార్
కూరపాటి గౌరీ ప్రీతం కుమార్ ఇరవై ఐదో డివిజన్ వచ్చినారన్నా?
ఇరవై ఐదో డివిజన్.
ఇరవై ఐదు కూరపాటి గౌతమ్ ప్రే గౌ వచ్చినారా? నాలుగో డివిజన్ ఉన్నారా? మంటల మునిచంద్ర. నెక్స్ట్ చదువు.
సన్నపరెడ్డి శివారెడ్డి పదిహేడో డివిజన్,
సన్నపరెడ్డి శివారెడ్డి పదిహేడు డివిజన్.
పదిహేడో డివిజన్,
నెక్స్ట్ చుక్కాల మహేశ్వరి.
పంతొమ్మిదో డివిజన్ సయ్యద్ నాయక్,
Next Syed Nayab,
Janakhusein Nagar,
Syed Nayab.
N three nine.
Nandi మండలం వెంకటపతి వర్మ,
Next Nandi మండలం వెంకట పతివర్మ,
వర్మ రెండో డివిజన్,
నంది మండలం వెంకట పతివర్మ రెండో డివిజన్ వచ్చినారన్నా?
పెద్ద చెరుకూరు.
నంది ఇరవై ఆరో డివిజన్ పల్లవరెడ్డి రమణారెడ్డి వచ్చినారన్నా?
సయ్యద్ అన్వర్ బాషా ఇరవై ఆరు, అన్సర్ బాషా, సయ్యద్ అన్సర్ బాషా ఇరవై ఆరు.
ఇరవై ఆరు ఇరవై ఆరో డివిజన్ సయ్యద్ అన్సర్ బాషా గారు వచ్చినారా?
వెట్రంబాక హేమవర్ధన్, గుడిపల్లిపాడు.
నెట్రంబాక హేమవర్ధన్, నెట్రంబాక హేమవర్ధన్.
గుడిపల్లిపాడు.
నెక్స్ట్ అన్న
పులికొండ మహేష్ మల్లేశ్వరి,
పులికొండ మల్లేశ్వరి, పులికొండ మల్లేశ్వరి, పులికొండ మల్లేశ్వరి వచ్చినారన్నా?
కచేరిపూర్. నడవాటి లక్ష్మయ్య, నవలాకల తోట.
నడవాటి లక్ష్మయ్య, నవలాకుల తోట నడవాటి లక్ష్మయ్య.
నడవా.
రోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపు అరవై ఐదు మందికి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఈ ఒక్కరోజే ఇవ్వడం జరిగింది. మీకందరికి కూడా తెలుసు, గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టిన వెంటనే తొందరగా ఇచ్చేస్తున్న ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వానిదని చెప్పక తప్పదు. అదేవిధంగా ఏదైతే గతంలో యువగళం పాదయాత్ర కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పర్యటించినప్పుడు ఏదైతే బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాల కష్టం చూసి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఎంత ముఖ్యమో ఆ రోజే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈరోజు దాదాపు నెల్లూరు ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల పదహారు మందికి దాదాపు రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానిది. ప్రత్యేకంగా ఒక కుటుంబంలో ఏదన్నా ఆరోగ్యం బాగలేకపోతే అది కుటుంబ పెద్దకు కానీ ఇతరులకు కానీ ఆ కుటుంబం ఎంత కలత చెందుతుందో కూడా మనందరికి కూడా తెలిసిన విషయమే. అయితే కొంతమంది డబ్బులు లేక పేద వర్గాలు కానీ మధ్యతరగతి కుటుంబీకులు కానీ చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు లేని విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పెట్టిన వెను వెంటనే అతి త్వరగా ఇస్తూ ఎన్నో ప్రాణాలు కాపాడిన వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దీనిపైన ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తూ ఎప్పుడు ఎవరు వచ్చినా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ఎటువంటి సిఫార్సులో ఎటువంటి నాయకుడు అలా లేకుండా నేరుగా వచ్చి ఎమ్మెల్యే గారి ఆఫీసులో ఇచ్చిన వెను వెంటనే దాన్ని పంపిస్తూ ఫాలో అప్ చేస్తూ అవన్నీ కూడా ఎప్పటికప్పుడు అందరికి కూడా అందించేదానికి అందరం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాం. ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు రావడం గతంలో మనం ఎప్పుడు కూడా చూడలేడు. మొట్టమొదటిసారిగా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లోనే అన్ని నియోజకవర్గాలు కానీ, రాష్ట్రంలో కానీ, ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో మధ్యతరగతి కుటుంబీకుల పట్ల ఒక ప్రభుత్వం ఎలా ప్రవర్తించాలో కూడా మనందరికి కూడా అర్థం పట్టినట్టు కనపడతా ఉంది. అదేవిధంగా అభివృద్ధి, సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి నిరంతరం జరుగుతూ సంక్షేమం ఏదైతే మాట ఇచ్చారో సూపర్ సిక్స్ లో భాగంగా సంక్షేమ పథకాలు అన్ని కూడా అమలు చేస్తూ, అదేవిధంగా మిగతా ఇటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇతర ఇతర చిన్న చిన్న సమస్యలు ఏదున్నా కూడా అన్ని విధాల అందరినీ వారు వీరనే తేడా లేకుండా ఆదుకుంటున్న ప్రభుత్వం మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మీ అందరి ఆశీస్సులు అటు కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నిరంతరం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల సేవ ప్రజల లక్ష్యంగా వాళ్ళ క్షేమమే సంక్షేమంగా భావిస్తూ పనిచేస్తున్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి కానీ, స్థానికంగా ఉండే కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ మిగతా కూటమి నాయకులందరికీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ కూడా మీ అందరి ఆశీస్సులు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.